ఇప్పుడు మోడీ గారు తెలంగాణలో ఒక ప్రకటన అయితే చేసిరు, బీసీసీఎం అని అయితే ప్రకటన చేసిరు, దానిపై స్పందన ఏమంటున్నారు?
అందరికీ నమస్తే, నా పేరు కోలు గంగాచరణ్ అన్న. స్వతంత్రం వచ్చి ఇప్పటికీ డెబ్బై డెబ్బై ఏడు ఏళ్ళు డెబ్బై ఆరు ఏళ్ళు అట్లా గడుస్తున్నప్పటికీ ఎన్నో రోజుల నుంచి, అంటే ఆ రోజు నుంచి పడితే ఇప్పటివరకు చాలామంది సీఎంలు మారారు. అందరూ రావుస్ కానీ రెడ్డిస్ కానీ ఈ సీఎంలు ఉన్నారు. కానీ ఇప్పటివరకు ఏ ఒక్క పార్టీ కానీ, అంటే అప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కానీ, తర్వాత ఉన్నటువంటి సిపిఎం పార్టీ కానీ, టీడీపీ ప్రభుత్వం ఏ పార్టీ కూడా ఇప్పటివరకు ఓ బీసీ ముఖ్యమంత్రి అని చెప్పి అనౌన్స్ చేయలేరు. కానీ ఇవాళ ఉన్నటువంటి మన అదృష్టం ఏంటంటే ఒక బీజేపీ నుండి, బీ భారతీయ జనతా పార్టీ నుండి ఒక బీసీ ముఖ్యమంత్రి అనౌన్స్ చేయడం చాలా మంచి విషయంగా మేము అందరం భావిస్తూ, ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో యాభై యాభై ఐదు పర్సెంట్ ఉన్నటువంటి బీసీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ముఖ్యమంత్రి చేస్తా అని ఒక ముందస్తు ప్రకటన ఇవ్వడం చాలా సంతోషమైనటువంటి మాట. మేమందరం విద్యార్థి తరపు నుండి ప్రతి ఒక్కరు మేమందరం బీసీ ముఖ్యమంత్రికి హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేస్తున్నాం అన్న.
ఓకే, ఇప్పుడు మరి ఈటల రాజేందర్ గారు ఉన్నారు, కేసీఆర్ అడ్డా అయిన గజ్వేల్లో పోటీ చేస్తున్నారు, హుజురాబాద్లో పోటీ చేసుకుంటూ గజ్వేల్లో కూడా వేస్తున్నారు. మరి ఇక్కడ ఎలా ఉండబోతుంది అనుకోవచ్చు?
అన్న, ఉప ఎన్నికలు వచ్చినప్పుడు ఇక్కడ ఏదైతే నూట రెండు మంది ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో అది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఆ యొక్క బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు హుజురాబాద్లో ఉప ఎన్నికలు వచ్చినప్పుడు అందరూ పోయి అక్కడ ప్రచారం చేసినా కానీ ఇక్కడ ఏదైతే భారతీయ జనతా పార్టీలో అప్పుడు ఉన్నటువంటి ముగ్గురు ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలు ప్లస్ ఒక ఇద్దరు ముగ్గురు ఎంపీలు పోయి ప్రచారం చేస్తేనే ఆయన భారీ మెజారిటీతో గెలిచిండన్న. ఇవాళ ప్రతి ఒక్కరు ఎన్నికల బిజీలో ఉంటారు. ఆయనకున్నటువంటి గ్రాఫ్ చాలా హై గ్రాఫ్. ఎందుకనంటే ఆయన ప్రజల మిడిల్లో ఉంటాడని చెప్పేసి చాలామంది చెప్తున్నారు. ఇంకోటి ఏంటంటే ఆయన చాలామంది వ్యక్తులకు అన్న నాకు ఏదైనా ఆపద వచ్చిందని చెప్పేసి ఇంటికి విజిట్ చేస్తే తల వాళ్ళకు కొన్ని డబ్బులు చేతిలో ఇచ్చి, అలాగే ఎక్కడైతే ప్రాబ్లం ఉందో వాళ్ళతోటి మాట్లాడి, అంటే ఆ యొక్క సమస్యతోటో లేకపోతే హాస్పిటల్స్లోనో లేకపోతే ఏదైనా కాలేజ్ ఇష్యూస్ కావచ్చు, లేకపోతే ఇంకా బయట ఏదైనా ఇష్యూస్ కావచ్చు, వాళ్ళతోటి మాట్లాడి సాల్వ్ చేసి వ్యక్తితో ఉన్నటువంటి పర్సన్ ఇవాళ ఈటల రాజేందర్ గారు. హండ్రెడ్ పర్సెంట్ మన నామినేషన్కి మొన్న నామినేషన్ వేసేందుకు పోయి వెళ్తేనే కొన్ని వేల మంది ఒక రెండు కిలోమీటర్లు మూడు కిలోమీటర్ల లైన్ మొత్తం క్యూ వస్తూనే ఉన్నది. అంటే అంతమంది జనాలు ఖాళీ నామినేషన్కి వచ్చిర్రు అని అంటే ఇవాళ హండ్రెడ్ పర్సెంట్ విజయం ఇక్కడనే కనబడుతుంది, ఇంకా మనం ఎక్కడనో కనబడతలేదు. విజయం అనేది నామినేషన్ ఏర్పడింది. ఇవాళ ఏదైతే కేసీఆర్ గడ్డ ఏదైతే ఉందో ఆ గడ్డ బద్దాలు కొట్టబోతుండే ఈటల రాజేందర్. అది కేసీఆర్ అడ్డా కాదు, ఈటల రాజేందర్ అడ్డా అని చెప్పేసి మనకు స్పష్టంగా కనబడుతుంది.
ఓకే, మరి తెలంగాణ వచ్చి పదేళ్ళు అవుతుంది, మరి విద్యార్థుల పరంగా చూసుకుంటే ఏం డెవలప్మెంట్ అంటే అనుకోవచ్చు, ఉద్యోగాల పరంగా కూడా చూసుకుంటే ఏమైంది అనుకోవాలి మరి?
అన్న చెప్పుకుంటే అంటే చాలా మీడియాలో మేము ఎప్పుడైతే ఒక ఐదారు ఐదారు నెలల నుంచి వెళ్ళి మేము కంటిన్యూగా మాట్లాడుకుంటూనే వెళ్తున్నాం విద్యార్థులకు ఉన్నటువంటి సమస్యలపైన. కానీ చాలా దారుణమైనటువంటి పరిస్థితి ఏంటంటే అన్న, ఇవాళ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఉన్నారు, రకరకాల ఎమ్మెల్యేలు ఉన్నారు, వీళ్ళందరూ రూలింగ్ పార్టీ. ఇప్పటివరకు విద్యార్థులపైన ఎలాంటి స్పందన లేదన్న. టీఎస్పీఎస్సీ ఇప్పుడు ప్రక్షాళన ఎలక్షన్స్ వచ్చినాయని చెప్పేసి ప్రక్షాళన చెయ్యాలి అని చెప్తుండు, కానీ ఎలక్షన్స్ రాకన్నా ముందు ఈ యొక్క కేటీఆర్ ఏం చేసిండన్న? ఆ రోజు ఏదైతే ఫస్ట్ సారి ఏదైతే వాళ్ళ వాళ్ళ బినామీలు ఉన్నారో లేకపోతే వాళ్ళ పిఎల్ అమ్ముకున్న రోజు టీఎస్పీఎస్సీ క్వశ్చన్ పేపర్ని అరవై లక్షలకు, డెబ్బై లక్షలకు, ఎనభై లక్షలకు అమ్ముకున్న రోజు అదే రోజు ప్రక్షాళన చేసి ఉంటే ఇప్పటికి టీఎస్పీఎస్సీ ఎగ్జామ్స్ రాసి వాళ్ళందరికీ రిజల్ట్ వచ్చి వాళ్ళందరూ ఇవాళ వాళ్ళ ఉద్యోగాలకు వెళ్తుండే కదన్న. ఆ రోజు చేయకపోలే. సరే సెకండ్ సారి ఎగ్జామ్స్ పెట్టిండు, ఆ టైం సరైన దృష్టితోటి పెట్టి సరైన ఏదైతే ఆ యొక్క క్వశ్చన్ పేపర్లో ఉన్నటువంటి చిన్న చిన్న లోపాలు ఏంటంటే బయోమెట్రిక్ తీసుకోకపోవడం కానీ, ఆధార్ కార్డు రెనోవే తీసుకోకపోవడం కానీ, ఆధార్ కార్డు పైన ఫొటోస్ పెట్టకపోవడం కానీ, ఇలాంటి చిన్న చిన్న మిస్టేక్స్ వాళ్ళు కావాలని చేసి దీని యొక్క టీఎస్పీఎస్సీ చేస్తే ఉద్యోగాలు ఇస్తే వీళ్ళందరూ వీళ్ళకి తెలివిపరులు అయిపోతారు, మనందరికీ ఓటేయాలని ఒక ఉద్దేశంతో వాళ్ళందరూ ఇవాళ టీఎస్పీఎస్సీ ఇంత దారుణమైనటువంటి పరిస్థితి ఉందన్న. అలాగే మనం స్కూల్స్ కానీ లేకపోతే కాలేజెస్ కానీ చూసుకుంటే సరే ప్రైవేట్ స్కూల్స్లలో ప్రైవేట్ స్కూల్స్లలో లక్షల రూపాయల ఫీజులు ఉన్నాయన్న, లక్షల రూపాయల ఫీజులు ఉన్నాయి. ఇవాళ ఉన్నటువంటి పరిస్థితులలో పెరిగి అంటే డే బై డే ఖర్చు ఏదైతే పెరుగుతుందో దాని పరంగా చాలా చాలామంది గవర్నమెంట్ స్కూల్స్కి వెళ్ళి చదువుకోవాలని అనుకుంటారన్న. గవర్నమెంట్ స్కూల్స్కి వెళ్ళాలంటే సరే కనీసం ఫెసిలిటీస్ ఉన్నాయంటే ఫెసిలిటీస్ లేవన్న. సరే ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్ కూడా ఉందా మరి తెలంగాణ రాష్ట్రంలో అని అంటే ఇగో ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్ ఇదన్న, ప్రైవేట్ వెహికల్స్ని పెట్టుకొని ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్ పెట్టుకొని వెళ్తుర్రు. ఇది ఒక్క నిమిషం అన్న, ఇది ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్ అన్న, ఇది తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇగో ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్ అన్న. విద్యార్థులు ఆటోలలో లేకపోతే డీసీఎం డీసీఎం వ్యాన్లలో వెళ్తున్నారు అన్న. ఎంత దారుణమైన పరిస్థితి అన్న. వీళ్ళు పడిపోతే వాళ్ళకి ఎంత గాయం చనిపోయే అవకాశాలు కూడా ఉంటాయన్న. ఇలాంటి పరిస్థితి మన తెలంగాణ రాష్ట్రంలో ఉందన్న. కనీసం ఏ యొక్క ముఖ్యమంత్రో మంత్రో ఎమ్మెల్యేనో ఎవ్వరు స్పందించిన దాఖలాలు లేవు ఇప్పటివరకు. అంటే విద్యార్థులు అంటే ఓట్లు లేవనా అన్న? ఇవాళ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కలిసి ఈ యొక్క ప్రభుత్వాన్ని బొందబెట్టడము ఒక్కటికి ఐదు వందల శాతం లేకపోతే వెయ్యి శాతం లక్ష శాతం ఇది మాత్రం విజయం. ఎందుకంటే వీళ్ళు డబ్బును నమ్ముకున్నారు, విద్ విద్యార్థులను లేకపోతే ఇంకా దేన్నో దేన్నో నమ్ముకోలేరు. వీళ్ళు డబ్బును ఒకటే నమ్ముకున్నారు. చాలామంది ఇవాళ ఐకమత్యంగా ఉన్నారు. నువ్వు ఓటుకు పదివేలు ఇస్తావా, ఇరవై వేలు ఇస్తావా, ముప్పై వేలు ఇస్తావా అన్నది సంబంధం లేదు. బట్ ఓడగొట్టడం మాత్రం ఈ యొక్క తెలంగాణ గడ్డ పైన హండ్రెడ్ పర్సెంట్ నిజం అని చెప్పేసి ఏదైతే విద్యార్థులు ఉన్నారో లేకపోతే విద్యార్థి తల్లిదండ్రులు ఉన్నారో వాళ్ళే స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇవాళ చాలా మట్టుకి గిరిజన గిరిజనులు కావచ్చు లేకపోతే ములుగు, ఆసిఫాబాద్ ఆ ఏరియాలలో చాలా మట్టు గవర్నమెంట్ స్కూల్స్ క్లోజ్ చేసిరన్న. ఎంత దారుణమైనటువంటి పరిస్థితి ఇవాళ ఈ యొక్క మన తెలంగాణ రాష్ట్రం అని చెప్పుకోనీకే చాలా బాధాకరం అన్న. వాళ్ళు చూపెడుతున్నారు వీడియోస్లలో ఏమని IT రంగమో లేకపోతే హైటెక్ సిటీయో బంజారా హిల్స్ చూపెడుతున్నారు. నేను అనేది ఏంటంటే మా నారాయణ కూడా బస్తీకి రండి అన్న, మా యొక్క ఆర్టీసీ క్రాస్లో ఉన్నటువంటి బస్తీలకు రండి, అశోక్ నగర్కి రండి, మా రోడ్లు ఎట్లున్నాయో మా హాస్టల్ ఫెసిలిటీస్ ఎట్లున్నాయో మేము చూపెడతాం. అది హైటెక్ సిటీ బంజారా హిల్స్ మాకొద్దు. ఏదైతే హైదరాబాద్లో నడి సెంటర్లో ఉన్నటువంటి చార్మినార్ గల్లీలకు రండి, నేను చూపెడతా రోడ్లు ఎట్లున్నాయో, అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఎలా నివసిస్తుర్రో అది చూసి మీరు మాట్లాడండి, అది చూసి అభివృద్ధి అని చూపెట్టుకోండి. అప్పుడు మీ యొక్క పార్టీని గెలిపించడానికి మేమందరం మేమే కంకణం కట్టుకొని ఇవాళ బీఆర్ఎస్ పార్టీ గొప్ప అని చెప్తాం. డెవలప్మెంట్ లేనటువంటి కారణంతో డెవలప్మెంటే లేదు, అసలు డెవలప్మెంట్ చేసామని ఫాల్తు లఫ్డా ముచ్చట్లు చెప్పుకుంటా ఇవాళ ఒక ప్రజల్ని వెళ్తుండు మోసం చేసేటటువంటి క్రమంలో మేమందరం ఏకమై ఓడగొట్టడానికి హండ్రెడ్ పర్సెంట్ సిద్ధంగా ఉన్నాం.